వేలం 5,116.
10,000.
నువ్వు మైక్ ఆఫ్ చేయి, ఒకటి అయిపోయినా ఒకటి.
10,000, 10,000.
చెమికల పుల్లారెడ్డి 12,000 రూపాయలు. రామాంజనేయ రెడ్డి 30,000.
వాయమ్మో.
పత్తి రామాంజనేయ రెడ్డి 30,000. జంగం రెడ్డి జగదీశ్వర్ రెడ్డి 40,000. జంగం రెడ్డి జగదీశ్వర్ రెడ్డి 40,000. పత్తి రామాంజనేయ రెడ్డి 50,000. పత్తి రామాంజనేయ రెడ్డి 50,000. ఇంకా
పైకెక్కి గట్టిగా ఒకటిసారి అని చెప్పు. భద్రం భద్రం.
పత్తి రామాంజనేయ రెడ్డి 50,000.
50?
కత్తి ప్రతాప్ రెడ్డి 55,000 రూపాయలు.
66.
తాడిగొట్ల హన్వికారెడ్డి 60,000 రూపాయలు.
మైక్ అయిపోతానే అయిపో ఆఫ్ చేస్తాను. నరేష్ ఐకో చెట్టు గంట వీడియోది, ఐకో చెట్టు గంట వీడియోది.
66. 66.
1,000 ఉంది, వద్దు, 1,000 ఉంది.
కనియాల కనియాల. కత్తి ప్రతాప్ రెడ్డి 67,000 రూపాయలు. కత్తి ప్రతాప్ రెడ్డి 67,000 రూపాయలు.
70, 67. 1,000 ఉంచు, 1,000 ఉంచు, 1,000 ఏం కాదు.
కత్తి పత్తి రామాయణ రెడ్డి 92,000 రూపాయలు. 1,00,000 రూపాయలు. తాడిగొట్ల హన్విక 1,00,000 రూపాయలు. ఒకటోసారి.
నాలుగట 1,15,000కి ఈరోజు వేలం.
తాడిగొట్ల హన్విక 1,15,001 రూపాయి రెండోసారి.
మీరు కొంచెం సైడ్ ఇచ్చారా? గణపతి ఇస్తాం.
బకరా నరేష్.
ఉండండి.
తాడిగొట్ల హన్విక 1,16,001 రూపాయి రెండోసారి.
రూపాయలు.
అది వివరం చెప్పు మళ్ళా ఫస్ట్.
స్వామివారి బొడ్డులో రూపాయి బిల్ల బత్తల శ్రీనివాసులు 4,000 రూపాయలు.
5,000 బొగ్గుల ఉమామహేశ్వరి.
బొగ్గుల ఉమామహేశ్వరి 5,000 రూపాయలు. ఎవరిది? 5,000 ఈడ చెప్పింది. బత్తల శ్రీనివాసులు 6,000 రూపాయలు. కన్యాల కన్యాల కట్టె ప్రతాప్ రెడ్డి 67,000 రూపాయలు. 67,000 రూపాయలు.
70 67. ఒక వెయ్యి ఉంచు, ఒక వెయ్యి ఉంచు, ఒక వెయ్యి ఏం కాదు.
కట్టె వినాయక ఉత్సవ కమిటీ వారి స్వామివారి లడ్డు 1,16,001 రూపాయి.
వాళ్ళ టికెట్.
తాడిగట్ల.
కాదు కాదు, ఉండు, ఉండు.